ఇది ఒకటి.
బా ఓయమ్మో, నాకు దెబ్బ తాకిందానా?
అమ్మ కుర్చీ, ఏ కుర్చీలు రా నీ పున్న కుర్చీలు అది కొడదాం.
నేను 100కు 4 కుర్చీలు తీసుకుంటే
100కు ఒకటి.
100కు ఒకటా? మరి ఆ చైర్లు చూడు ఉత్తనే పడిపోయి.
వానికి
నేను కూడా మన కింద పడ్డ తెలుసా, పెద్ద కుర్చీ ఎట్లా ఇరిగింది అనుకున్నావు. Hi friends, welcome back to our YouTube channel. అయితే 10 years నుంచి మేము ఈ పాత ఇంట్లోనే ఉంటున్నాము. ఇన్ని రోజుల నుంచి ఇది ఇలాగే ఉందన్నమాట. అంటే కిచెన్ వరకే నీట్గా చేసుకునేది, పేపర్లు మాత్రమే వేసుకునేది. ఈ గోడంతా ఇట్లనే ఉండేది. ఇక ఇక్కడ వంట చేస్తుంటే ఇదంతా కర్రగా అయిపోయింది అనమాట. అసలు ఎంత క్లీన్ చేసినా కానీ ఇది ఇట్లనే ఉంటది. దీన్ని ఏం చేద్దాం అనేసి ఆన్లైన్లో అయితే స్టిక్కర్స్ ఆర్డర్ చేశాను. ఇన్ని రోజులకు వచ్చినాయి అనమాట. స్టిక్కర్స్ అతికించి కొంచెం కిచెన్ని మంచిగా మాడిఫై చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి వీడియో తీస్తున్నా కానీ నేను వంట వీడియోస్ ఎక్కువ తీయను అనమాట. ఎందుకంటే కిచెన్ బాగాలేదు, ఇది పాత ఇల్లు కదా, వీడియోస్ మంచిగా రావు, ఇల్లు కూడా బాగాలేదు, తీసి కామెంట్స్ చేస్తారు కదా అనేసి ఇక నేనైతే వీడియోస్ తీయకపోయేది కిచెన్ వీడియోస్ అయితే. ఇక అందుకోసమని నేను మంచి స్టిక్కర్స్ తీసుకున్నాను. కిచెన్ అయితే మంచిగా మాడిఫై చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎట్లెట్లా వస్తుందో మరి. వీడియో మాత్రం చూసేయండి స్కిప్ చేయకుండా. ఇది wall sheets friends, wall papers ఇవి అయితే ఆన్లైన్లో తీసుకున్నా. 4 షీట్స్ ఏమో, చాలా షీట్స్ వచ్చినాయి. దీంట్లోకైతే 580 రూపీస్. ఇవి కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. మనకు కావాల్సిన డిఫరెంట్ అంటే కిచెన్ సంబంధించినవి, అది బెడ్రూమ్ సంబంధించినవి చాలా కలర్స్ ఉన్నాయి. కిచెన్ కాబట్టి నేను ఇట్లా తీసుకున్నాను, ఈ డిజైన్లో తీసుకున్నాను. మనకు బెడ్రూమ్ అలాగే హాల్ డిజైన్స్ కూడా సపరేట్ ఉంటాయి. సున్నం గోడలకైనా అతుకుతాయి కానీ దాంట్లో అతుకుతలేదు. మీ స్టిక్కర్ తీయలే కదా,
ఇప్పుడు ఇంతకుముందు తీసినా కానీ అక్కలేగా.
మరి ఎట్లా చేస్తావు?
అదే ఎట్లా చేస్తాను ఆలోచన. బ్రౌన్ టైప్ తీస్తా నాకు.
డబల్ టేప్
డబల్ టైప్ వేస్ట్ కానీ బ్రౌన్ టైప్ సంథింగ్ డబ్బా కేర్.
అయితే వస్తుంది.
ఇది వాల్కైతే అతుకుతుంది, ఇది సిమెంట్ కదా అతుకుతలేదు. పెయింటింగ్ గోడలకైతే అతుకుతట్టున్నాయి.
ఇప్పుడు ఏం కాదు, కరెక్ట్ కూడా కాదు.
ఏమేమో చేస్తుండు, అది అతుకుతనే లేదు.
అదే ఎంత తెచ్చిన బ్రౌన్ టైప్ అయితే కావాలరా. అక్కడ ఊసి వస్తాడు ఆ మూల వస్తున్నా.
నేను పోయి బ్రౌన్ టైప్ తెచ్చినా ఒకటి ఉన్నది ఊసి వస్తుంది. బ్రౌన్ టైప్గా ఇట్లా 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 ఒకటి గట్ల ఒకటి వేస్తే అట్నే పడి ఉంటుంది. బ్రౌన్ టైప్ వస్తాను.
మళ్ళీ అది కింద పడ్డది. ఫస్ట్ బ్రౌన్ టైప్ తెచ్చి అతికిస్తే అయిపోతుండే కదా. ఏం చేస్తాం, ఇల్లు ఇట్లుంటది, కలలేమో పెద్దగా ఉంటాయి, అన్నీ ఫ్లాప్ అయితాయి ఇట్లా.
ఊసిపోయింది
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది మా కిచెన్. ఇప్పుడు మేము ఇక్కడ టైల్స్ వేద్దాం అనుకుంటున్నాం.
అప్పుడు కొంచెం
మా మామ కష్టపడి 200 పెట్టి తెచ్చింది ఫ్రెండ్స్. ఈమె ఎవరు గుర్తిస్తలేరు,
ఈ బ్రౌన్ టైప్ నేను కట్టుకుంటా
గుర్తించండి ఫ్రెండ్స్ కొంచెం. ఇది మా మామ లేక రేకులు ఇల్లు జర మాడిఫైడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఫ్రెండ్స్.
అట్టుకుందా.
కొంచెం రేపు పొద్దుగాల వస్తుంది ఫ్రెండ్స్ వీడియో.
అలడు అలడు అక్కడ పెట్టుకో, గోడ కట్టుకో, ఆ గోడ కట్టి ఇక్కడ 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 నాకు అది ఇక్కడ నువ్వు ఇక్కడ తీసుకో. ఇక్కడ ఆగాలి
2 in 1 కాదమ్మా,
కాదు, ఒక నిమిషం. దీని మీద వస్తుంది. ఇది గోడ కత్తా కాదనేది నాకు కావాలి. ఇట్లా పెట్టి కింద. అలా అక్కి గోడ కత్తి. ఇంకా వన్, ఇంకా వన్, ఇంకా వన్, ఇంకా వన్. తెంపాలి, తెంపాలంట, తెంపాలి. గోడ కత్తి. ఇది కూడా అత్తలే అల్లుడు, అల్లుడు అత్తలేదు, తీసే.
ఇదేం అసలు అది కూడా అతుకుతలేదు, ఏమైంది? చా
మాల్ చేసి టైల్స్ అతికించారు.
ఏ ఆగు.
ఓ
మాల్ చేసే టైం
మాల్ చేసి టైల్స్
ఇది దీని మీద దీనికి మంచి అత్తుంది కానీ గోడ కత్తే అయిపోతున్నాయి.
గోడ ఇది అతికేయాలని చెప్తే నేను మంచి ప్లాన్ చెప్పుదామా.
ఎట్లా
ఫ్లెక్స్ బాండ్ 50 రూపాయలు పెడితే వస్తుంది, గోడ అతుకుతుంది అది.
ఫ్లెక్స్ బాండ్ ఈ గోడ కత్తా
మా ఇంట్లో మా పిల్లల ఫ్లెక్సీలు గోడ అతికేయాలి నేను.
అవి కాదు, ఇది స్టిక్కర్. ఇది
స్టిక్కర్ అని అతుకుతారు నాయన.
కాదు, అది అతికేసి దానిపైన అతికి రాదా?
ఎట్లా ఏ ఈ గోడ కత్తే మాట ఇది కాదు మొత్తం ఇట్లా వస్తున్నాయి.
అయ్యో ఇది కొత్తది తెచ్చినా పాతది అది.
కొత్త కాడు. అయ్యమ్మ
ఫస్ట్
నాకు అత్తలు గట్టిగా గట్టి అత్తుతుంది. గుందు గుందు
ఎంత చెప్పు దీనికి
గుందు.
స్టిక్కర్కి ఎంతమ్మా?
దీంట్లో కలిపి 500. ఇంత కష్టపడ్డది అంతా వస్తాయని ఆ తెలివి అంత, ఈ తెలివి ఇట్లుంటది. గ్రేప్స్ టేస్ట్ చూద్దాం, కడగాలి కానీ ఇది అతికేయడానికి అయితే అస్సలు వస్తలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మాల్ చేయలేదు కదా, ఈ గోడ ప్లాస్టింగ్ చేయనందుకు అస్సలు రావట్లేదు. అందుకోసమని ఇప్పుడైతే ఇవి ఫ్లెక్సీలు తెచ్చి అతికిస్తారంట, దాంట్లో పైన ఇది వేయడానికి ట్రై చేస్తాం. ఎన్ని రోజుల నుంచో కిచెన్ మంచిగా చేసుకుందాం, పాతిలో నీట్గా చేసుకుందాం అనుకుంటున్నా కానీ అస్సలు అయితలేదు. నిజంగా నా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ, నా ఇమాజినేషన్స్ అన్నీ ఫ్లాప్ అవుతాయి ఎప్పుడైనా సరే. చూద్దాం ఇప్పుడు మరి ఎట్లా చేస్తాడో ఏమో. ప్లేట్స్ అయితే తెచ్చిండు, బాగున్నాయి, చాలా పుల్లగా ఉన్నాయి. ఎక్కువ తింటే ఏమన్నా అవుతుందేమో. సర్జరీ చేయించుకున్నా కదా, పులుపు ఎక్కువ తినద్దు కదా, దాచిపెడతా పిల్లల కోసం. ఏం చేద్దాం ఫ్రెండ్స్, తెచ్చిన బతుకైంది.
ఓకే, ఎక్కువ ఒకటి ఇది ఒకటి.
బా ఓయమ్మో, నాకు దెబ్బ తాకిందానా?
అమ్మ కుర్చీ, ఏం కుర్చీలు రా నీకు? కొన్న కుర్చీలు.
నేను కొన్న కుర్చీలు ఇట్లా ఇట్లా
మీ
నీ అమ్మ
ఇరిగిపోతున్నాయి.
అమ్మాయి చూడు అక్కడ బయట కూర్చుంటే ఆకుతే గిట్ల
మురుకు మురుకు
బాగానే అదురుకున్నది పా.
అందుకే పోయింది.
పచ్చలు పచ్చలు అయింది కానీ అన్న నీకేం కాలేగా.
తీసి పెట్టే దగ్గర
బండవాలి
ఇంకా బండే కావాలి, అది కొడదాం.
నేను 100కు 4 కుర్చీలు తీసుకుంటే ఏం కాలే.
100కు ఒకటి
100కు ఒకటా? మరి ఆ చీరలు చూడు ఉత్తనే పాడిపాయ.
మరి
నేను కూడా మన కింద పడ్డ తెలుసా, పెద్ద కుర్చీ ఎట్లా ఇరిగింది అనుకున్నావు. ఇదే ఓవరాక్షన్. అయ్యయ్యో ఇంత పనా.
ఛీ,
గోడకి వాల్పేపర్ అతకట్లేదని ఇక ఫ్లెక్సీలు అయితే వదిన వాళ్ళ పిల్లల బర్త్డేలు అయ్యి పెళ్లి ఫ్లెక్సీలు అయితే తెచ్చి ఇట్లా అతికిచ్చారు. ఫస్ట్ దాంట్లోకి సీలలు కొట్టేసిన తర్వాత ఇప్పుడైతే వాల్పేపర్ అయితే మంచిగా అతికింది. అది కూడా దానిపైన మళ్ళీ ప్లాస్టర్ వేయాలన్నమాట, అట్లయితేనే ఉంటుంది.
ఖరాబ్ ఒకటి నీళ్ళు లేదు
మర్చిపోయిన అలా నీళ్ళు ఉన్నాయి, అది ఈడున్నది
అన్నీ తీసిన మరి
3000 చార్జర్ పోతే.
అసలు తీయక పెట్టు చెప్తా.
అంతా నా తిక్క తెలివి ఫ్రెండ్స్. అసలు చార్జరు మర్చిపోయి ఫ్రూట్స్ కడిగేసిన కదా, అందులో వేసి మళ్ళీ తీసిన. మా వారికి కోపం వచ్చింది, ఏమనలేదు పాపం. ఇక తర్వాత అయితే గిన్నెల స్టాండు నేను మా వినయ్ పుట్టినప్పుడు తీసుకున్నా. మేము బెంగళూరు నుంచి వచ్చి మా పాత ఇంట్లో అప్పుడు ఏం సామాన్ లేకున్నాయి అనమాట. ఇంకా అప్పుడు తీసుకున్న గిన్నెల స్టాండు ఇది తీసుకుని ఒక 10, 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అట్లా అవుతుంది.
ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, ఎండకి మధ్యాహ్నం పూట అవుతుంది గిన్నెలు మిట్ట మధ్యాహ్నం చంపేస్తుంది.
1 అవుతుంది కరెక్ట్.
ఆ గిన్నెల స్టాండ్ అయితే అప్పుడైతే 1100కే వచ్చింది. మేము తీసుకొని వస్తుంటే బైక్ కింద పడ్డదనమాట. అది కంట్రోల్ చేయలేకపోయినాం. ముగ్గురం బైక్ పైన, ఆ గిన్నెల స్టాండ్ మాతోని, మా పెద్దోడు అనమాట. అది తీసుకొని వచ్చినాం ఆ రోజు. ఆ రోజు బాగా గుర్తుకుంటుంది నాకు, ఎందుకంటే మా వారు ఫస్ట్ టైం కిందేసింది మమ్మల్ని. ఆ రోజు దెబ్బలు ఏం తాకలేదు, కాకపోతే ఇంకా కొంచెం కింద పడ్డం ఫస్ట్ టైం అని గుర్తుంటుంది అనమాట. ఇక తర్వాత అయితే మా వారితోనే గిన్నెల స్టాండ్ పెట్టించిన. ఆయన నచ్చం పెట్టుకుని సామాన్ తెస్తా అని చెప్పిండు. ఇక ఉన్నప్పుడే తొందరగా పెట్టియాలనేసి ఇంకా గిన్నెల స్టాండ్ అయితే దానికి పెట్టి చేసిన వాళ్ళకి. ఇక తర్వాత అయితే పేపర్లు అన్నీ సర్దేసుకున్నా. పేపర్లు తెచ్చినప్పుడల్లా పావు కిలో తేవాలి ఈ ఇంట్లో వరకే. మళ్ళీ ఆ ఇంట్లో సర్దినప్పుడు ఆ ఇంట్లో కూడా పావు కిలో పేపర్లు అయిపోతాయి. అది వీక్లీ చేంజ్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే ఇది మట్టిల్లు కదా, ఇది మొత్తం డస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. గిన్నెల స్టాండ్ కూడా ఒక్కరోజు తుడవకపోయినామంటే గిన్నెలకి పట్టేసుకుంటుంది. తర్వాత ఇల్లు మొత్తం తుడిచేసుకున్న తర్వాత ఇక ఫుల్ ఆకలి అవుతుంది. మార్నింగ్ చాయ్ తాగి స్టార్ట్ చేసిన పని ఇక ఆఫ్టర్నూన్ అయితే తినేసిన, ఒక 2:30 అట్లా అయిపోయింది అనమాట. ఇంక మనది రోజు ఇదే టైము అన్నం తినడం మాత్రం. ఇక వేడి నీళ్ళు తాగాలంటేనే భయమేస్తుంది నాకు. రెగ్యులర్గా వేడి నీళ్ళు, టాబ్లెట్స్, అలాగే సిరప్ 2 మంత్స్ వరకు వాడుతూనే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ రీసెంట్గా హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ మెడిసిన్స్ ఇచ్చారు, కుట్లు నొప్పులు ఉన్నాయని ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు. ఇక ఎన్ని రోజులు వాడాలో అని చాలా అదనిపిస్తుంది. ఇక అన్నం తినేసిన తర్వాత అయితే గిన్నెలు తోముతున్నా. అసలు ఇంట్లో మనం ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు, ఎన్నిసార్లు వంట చేస్తే అన్నిసార్లు గిన్నెలు తోమాల్సిందే. బట్టలు ఎట్లుంటాయో గిన్నెలు కూడా అదే పని, పెద్ద పని అసలు గిన్నెలు బట్టలు ఇట్లా. ఇక ఎండకు గిన్నెలు తోమితే ఎన్నిసార్లు తోమినా కానీ అదే వైట్గా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు బకెట్లో వేయాలి. తోమిన గిన్నె తోమిన వెంటనే బకెట్లో వేసారంటే మంచిగా ఉంటాయి. ఇక తర్వాత మా కొత్తింట్లో కొన్ని గిన్నెలు, అలాగే పాతింట్లో కొన్ని గిన్నెలు. మేము ఎక్కువ పాతింట్లో వంట మాత్రమే చేసుకుంటాము, కొత్తింట్లో అన్నం ఇట్లా తినేసాం కాబట్టి ఇక ప్లేట్స్ అవి ఇంట్లో ఉండే కొన్ని కొన్ని మాత్రం కొత్తింట్లో సర్దేశాను. ఈ తర్వాత ఇక వంట సామాన్లు మాత్రమే పాతింట్లో అన్నీ సర్దేసుకున్నాను. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఇక మా లడ్డు మాత్రం ఈ మధ్య బాగా చపాతీ ఎక్కువ ఇష్టపడుతున్నాను అనమాట. మా ఇంటి పక్కల వాళ్ళు ఎవరు చేసినా కానీ చపాతీలు మా పిల్లల కోసం, వాళ్ళు ఏం చేసుకున్నా కానీ పిల్లల కోసం పంపిస్తారు. మేమేం చేసినా కానీ వాళ్ళకు కూడా ఇస్తాము. అట్లా ఇంటి పక్కల పల్లెటూర్లు అంటేనే పంచుకోవడం మన దగ్గర ఉన్నది. ఇక రోజు చపాతీ చేయి మమ్మీ, చపాతీ చేయి మమ్మీ అని అడుగుతున్నారు కాబట్టి ఇక చపాతీ అయితే చేస్తున్నాను. చేసిన ప్రతిసారి కేజీ కేజీ అట్లా చేస్తాను. నాకు ఓపిక లేకుంటే మాత్రం ఒక హాఫ్ కేజీ అంత చేస్తాను. మా ఇంటి పక్కల వాళ్ళకి ఇట్లా ఇట్లా అంటుంటారు, నువ్వు సాటర్డే రొట్టెలు చేస్తావు, చేసినప్పుడల్లా సాటర్డే చపాతీలు చేస్తావు, అసలు ఇంత ఓపిక ఎట్లా వస్తుంది నీకు, పొయ్యి కాడ కూర్చుందంటే సాటర్డే చేసి రొట్టెలు చేసిన దాకా లేవవు అని అంటుంటారు.
ఈరోజు నేను స్కూల్కి పోను.
ఇంకా మా లడ్డు వచ్చింది చూడండి ఏం
ఎందుకు?
అలా
చెప్తాడో.
డాడీ ఇంకా
ఆడకున్నా వల్ల ఒకటి.
మేడం కొట్టింది.
ఎందుకు కొట్టింది? ఇంటి పక్కల వదిన వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు హైదరాబాద్ ఉంటారు కదా, అప్పుడప్పుడు మేము హైదరాబాద్ పోయినప్పుడు కూడా వీడియోలు తీసుకున్నాను కదా, వాళ్ళు వచ్చారనమాట. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఇక వాళ్ళని చూసి మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళట్లేదు. ఇక వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు మా లడ్డుని అంగన్వాడికి పంపించాను, చాలా డేస్ అవుతుంది కదా అనేసి. ఇక ఈరోజు అంగన్వాడికి చాలా ఏడ్చిండు మార్నింగు, అట్లనే పంపించేసాను. ఇంకా వచ్చిన తర్వాత చెప్తున్నాడు అనమాట, ఈరోజు నన్ను టీచర్ కొట్టింది అని చెప్తున్నాడు. క్యారెట్ చేద్దాం అనుకున్నాను, కేజీ తెచ్చిండు. ఇక పిల్లలు అప్పుడప్పుడు తినేసేసరికి అవి ఇక 2-3 ఉన్నాయన్నమాట. ఇక అది 2-3 చేసినా కానీ సరిపోదు. అట్లనే బీట్రూట్ కూడా 2 ఉన్నాయి ఇంట్లో, అవి చేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ మా బీట్రూట్ మా ఇంట్లో ఎవరు తినరనమాట, పిల్లలు మాత్రమే తింటారు. ఇక ఇప్పుడు ఈవినింగ్ కదా, అందరూ తినే అంతవరకు చేస్తే రేపు మార్నింగ్ పిల్లల వరకు బీట్రూట్ సపరేట్గా చేయొచ్చులే అనేసి ఇక నేనైతే ఇప్పుడు క్యాప్సికమ్ అయితే చేస్తున్నాను. ఈ క్యాప్సికమ్ని కట్ చేసేటప్పుడు మాత్రం సీడ్స్ లేకుండా కట్ చేస్తారు కదా, ఇక కట్ చేసి పక్కకు పెట్టేశాను. తర్వాత అయితే ఆనియన్ కట్ చేస్తున్నాను. ఈ ఆనియన్ కట్ చేసిన ప్రతిసారి నన్ను ఎవరో తిడుతున్నట్టే ఫీల్ అవుతాను. ఈ ఆనియన్స్ నన్ను ఎందుకు తిట్టుకుంటున్నాయని ఫీల్ అవుతాను, ఎందుకంటే కట్ చేసిన ప్రతిసారి కళ్ళపొట్టు నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఇక ఆనియన్ మాత్రం 2 లేయర్లు తీయాలన్నమాట పొట్టు, అలాగే కడగాలి కూడా. అది ఆనియన్ పైన బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అది మాత్రం అస్సలు కడిగేసుకొని వంట చేసుకోవాలి, లేకపోతే దానివల్ల క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం ఉంది. ఇక క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక పోపు గింజలు అలాగే వెల్లుల్లి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు అల్లం వెల్లుల్లి వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. మనం వేసేది ప్రతి సెకండ్ కొద్దిగా ఒక 1 మినిట్ అట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాతనే వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇక తర్వాత క్యాప్సికంలో కొంచెం వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే క్యాప్సికంలో వాటర్ ఎక్కువ ఉంటుంది. ఇక అవన్నీ క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ మగ్గనిచ్చిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో నేను అది కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది క్యాప్సికమ్ కర్రీలో అయితే. పాతింట్లో అయితే అసలు ఎన్ని సామాన్లు తెచ్చినా కానీ తొందరగా ఖరాబ్ అయిపోతాయి, ఎందుకంటే డస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. గిన్నెల పైన, డబ్బాల పైన, వీటిపైన ఎప్పుడు తుడుచుకుంటూనే ఉండాలి. అంత ఓపిక ఉండాలి కదా, ఇంట్లో పనులు, పిల్లలు ఇవన్నీ. అసలు సర్జరీ అయిన తర్వాత ఇంకా ఓపిక లేకుండా అయిపోయింది. ఇక చాలా రోజుల తర్వాత అయితే ఇల్లు ఎప్పుడో క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎన్ని రోజులకి ఈరోజు తీరిందనమాట. ఇక అన్నిటితో పాటు ఇల్లు ఎట్లా సర్దేశాం కదా, ఇంకా డబ్బాలు కూడా కొత్తవి తీసుకొస్తే బాగుంటుంది అనేసి కొన్ని డబ్బాలు ఉన్నాయి ఇంట్లో, వాటిని అన్నీ కడిగేసి పెట్టాను. ఫస్ట్ ఎండలో ఆరబెట్టిన తర్వాత అవన్నిట్లో పోసేసిన తర్వాత ఇక పప్పులు అలాగే ఇంట్లో ఏమేమైతే ఉంటాయో అవన్నీ మనకు కొన్ని కొన్ని ఉన్నాయి. పోపు గింజలు అలాగే యాలకులు, లవంగాలు ఇట్లా అన్నీ చెక్కలు అని కొన్ని కొన్ని సపరేట్గా, అంటే మనం తక్కువ వేసుకునేటివి మాత్రము చిన్న చిన్న డబ్బాలో వేసి పెట్టుకున్నాను. అలాగే చక్కెర, ఉప్పు, పప్పులు ఇక ఇవన్నీ ఉంటాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నిటికీ పెద్ద పెద్ద డబ్బాలలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక ఇవి చదువుతుంటే నాకు అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చి నవ్విస్తుంది అనమాట.
ఎప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఉంటావు, ఎంత డబ్బులు వస్తున్నాయి, ఏం చేస్తున్నావు పైసలు అనేసి. ఏమో కష్టపడుతున్నాను కదా, ఫలితం వస్తుంది, ఎప్పుడు వస్తుందో అది కూడా అని చెప్తే అత్తమ్మ నమ్ముతలేదనమాట. ఇక సర్దేసుకున్నాను, అన్నీ పోసేసి ఇక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ఎక్కువ వాడుకునేటివి మాత్రం ఇట్లా ముందర పెడుతున్నాను. మనం తక్కువ వాడుకునేటివి ఎప్పుడో ఒకసారి వాడేసుకునేటివి మాత్రం అక్కడ లాస్ట్లో పెట్టేసాను అనమాట, పప్పులు ఇట్లా అవన్నీ. ఇక తర్వాత అయితే కింద ఆయిల్ డబ్బాలు ఇవి ఇందులో లీక్ అవుతుందని అమ్మ ఎక్కువ పోయట్లేదు. మళ్ళీ ఈరోజు నేను కడిగి అందులో పోసాను అనమాట. ఇక తర్వాత అయితే ఇలా అసలు ఈరోజు కిచెన్ అయితే నాకు చాలా నీట్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఇలా నీట్గా పెట్టుకుంటే అసలు ఇంట్లో చాలా బాగుంటుంది కదా, చూసే వచ్చే వాళ్ళకి అలాగే మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఆడవాళ్ళం ఖాళీగా ఉన్నప్పుడే చాయ్ తాగుకుంటే హెడ్ఏక్ వస్తుంది, అలాంటిది ఇన్ని పనులు చేసినప్పుడు చాయ్ పెట్టుకోకుంటే ఇంకెంత హెడ్ఏక్ వస్తుంది చెప్పండి. మా లడ్డు వచ్చి ఏడుస్తూనే ఉన్నాడు. ఆ ఖాళీ డబ్బాలన్నీ ఈయనకు కావాలంట ఆడుకోవడానికి. అబ్బా. మా వినయ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా తినేసిన తర్వాత రాసుకుంటాడు. ఈరోజు చపాతీ చేసినందుకు చపాతీ తినేసి ఇంకా రాసుకుంటున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి ఇద్దరు కలిసి రాసుకుంటున్నారు. మా లడ్డు మారం ఇంకా ఆగదు. ఇన్ని పనులు చేసిన తర్వాత చాయ్ తాగుతుంటే చాలా రిలాక్స్ అయినట్టు అనిపించింది. మా లడ్డు చూడండి పాట ఎట్లా పాడుతున్నాడు.
కదలియక.
ఇక అమ్మ నాటడానికి వెళ్ళింది కదా పొలానికి, పొలం నుంచి అయితే వచ్చింది. అంటే శనగలు తీసుకొని వచ్చింది. నిన్న మొన్ననేమో బెబ్బర్లు కందులు తీసుకొని వచ్చేది, ఈరోజు శనగలు తీసుకొచ్చింది అనమాట. ఈరోజు కొన్ని ఎక్కువ తీసుకొచ్చింది. ఇక ఇవన్నీ చాలా ఉన్నాయందుకు నేనైతే పోపు వేస్తున్నాను. మనం పోపులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అలాగే ఉల్లిగడ్డ కూడా వేసాను కదా. పోపు వేసేసిన తర్వాత కూడా లాస్ట్లో ఉల్లిగడ్డ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఉల్లిగడ్డతో గార్నిష్ చేసేసాను. తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు. ఇక లెమన్ పులుపు తినొద్దు అనుకుంటే లెమన్ అయితే స్కిప్ చేసేయండి. ఇక పిల్లలకైతే పెట్టేశాను. నేను తీసిన వ్లాగ్ ఈరోజు ఇదన్నమాట. పనికి వెళ్తున్నప్పుడు అయితే పొలం వీడియోస్ తీసుకునేదాన్ని, ఇప్పుడు ఇంట్లో ఉన్నందుకు ఇలా వ్లాగ్స్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.